హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి ఆరోగ్య రక్షణ కోసం చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నట్టు మనకి సమాచారం అందుతుంది. మనకున్న సమాచారం మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ప్రభుత్వమే ఇన్సూరెన్స్ పాలసీ కట్టబోతా ఉంది, ఎన్టీఆర్ ట్రస్ట్తో కొలాబరేట్ అయ్యి. ఒక రెండున్నర లక్షల వరకు కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ, అంటే పుట్టిన పిల్లవాళ్ళ నుంచి మొదలుపెట్టి వృద్ధులకి, వికలాంగులకి అందరికీ కూడా ఇన్సూరెన్స్ పాలసీని ప్రభుత్వమే కట్టబోతా ఉంది. అంటే ఇప్పుడు రెండున్నర లక్షల వరకు అని నాకున్న సమాచారం. కొంతమంది ఐదు లక్షల వరకు కట్టబోతుందని కూడా చెప్తా ఉన్నారు. సరే, ఏది ఏమైనా ప్రభుత్వం అఫీషియల్గా ఈ పథకాన్ని ప్రకటించే రోజు చెప్పేదాన్ని బట్టి మనం చూడాలి. కానీ ప్రభుత్వం ఒక కొత్త ఇన్సూరెన్స్ పాలసీని ప్రజలందరి తరఫున కట్టబోతున్నట్టు, అంటే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ చాలామందికి ఆరోగ్యశ్రీ కార్డులు ఉన్నాయి. ఆరోగ్యశ్రీ ద్వారా ప్రైవేట్లో కానీ కార్పొరేట్లో కానీ వైద్యం జరిగే అవకాశం ఉంది. కానీ కొన్ని హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ కార్డులు యాక్సెప్ట్ చేయట్లే. కారణం ఏంటంటే బిల్లులు లాంగ్ టైం పెండింగ్ ఉంటున్నాయని. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనా కాలంలో ఆరోగ్యశ్రీని దాదాపు చాలా హాస్ప కార్పొరేట్ హాస్పిటల్ బైకాట్ చేశాయి. తెలంగాణలో కూడా, హైదరాబాద్లో కూడా కార్పొరేట్ హాస్పిటల్ అన్నీ కూడా ఆరోగ్యశ్రీ కార్డుని బైకాట్ చేశాయి, మేము తీసుకోము అని. ఎందుకు అంటే ప్రభుత్వం బిల్లులు సకాలంలో చెల్లించకపోవటం. ఈ అంటే ఈ తలకాయ నొప్పి ఉండకూడదు అని చెప్పేసి ఒక రెండున్నర లక్షల వరకు ప్రభుత్వం ఇన్సూరెన్స్ పాలసీ కట్టిందనుకోండి, ఖచ్చితంగా ఇన్సూరెన్స్ పాలసీ ద్వారా ఏ ప్రైవేటు హాస్పిటల్లోనైనా కార్పొరేట్ హాస్పిటల్లోనైనా ఇన్సూరెన్స్ పాలసీ ద్వారానే పేమెంట్ జరిగిపోతుంది. సహజంగా ఇన్సూరెన్స్ పాలసీలు ఎవరికి వాళ్ళు కట్టుకుంటారు, ఏ కుటుంబానికి ఆ కుటుంబం కట్టుకుంటుంది. కానీ ఎవరి మీద బడ్డెన్ లేకుండా ఒక సర్టెన్ అమౌంట్ వరకు, అంటే రెండున్నర లక్షలు అనేది నా సమాచారం, ఒక సర్టెన్ అమౌంట్ వరకు ఆరోగ్య భద్రత ఉండేలా, ఎక్కడ ఎలాంటి పరిస్థితుల్లో అనుకోనటువంటి ప్రమాదం ముంచుకొచ్చినా సరే ఆ వరకు రెండున్నర లక్షల వరకు ప్రభుత్వమే అంటే ఇన్సూరెన్స్ పాలసీ ద్వారా పేమెంట్ చేసేటట్టు ఒక ఇన్సూరెన్స్ పాలసీని తీసుకురాబోతా ఉంది. ఇది నిజానికి మంచి కార్యక్రమే. ఇప్పటికే హెల్త్ స్కీమ్స్ అనేక ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి గారి పేరుతో నడిచే హెల్త్ స్కీమ్స్ ఉన్నాయి. తర్వాత ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నాయి. తర్వాత గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్కి హెల్త్ హెల్త్ కార్డు ఉంటాయి. జర్నలిస్టులకి జర్నలిస్ట్ హెల్త్ కార్డు ఉంటాయి. అనేక ఉన్నాయి. కానీ వీటన్నిటికంటే కూడా ఒక ఇన్సూరెన్స్ పాలసీ ద్వారా ఆ పాలసీ అయితే ఖచ్చితంగా పేమెంటు జరిగిపోతుంది. ఆ పాలసీని క్యాష్లెస్ ఉన్న ఏ హాస్పిటల్స్ అయినా యాక్సెప్ట్ చేయాల్సిందే. ఒకవేళ క్యాష్లెస్ హాస్పిటల్స్లో కూడా వైద్యం చేయించుకున్న ఆ బిల్లుల్ని మళ్ళీ రీయింబర్స్ పెట్టుకుంటే ఇన్సూరెన్స్ పాలసీ ద్వారా మళ్ళీ డబ్బులు మనకి తిరిగి వస్తాయి. ప్రధానికి మనకి ఇన్సూరెన్స్ ఉన్నా సరే క్యాష్లెస్ హాస్పిటల్లోనేమో డైరెక్ట్గా క్యాష్ ఎలాంటి క్యాష్ కట్టుకునే వైద్యం జరిగిపోయింది. అన్ని క్యాష్లెస్ కార్పొరేట్ హాస్పిటల్లో కూడా వైద్యం ఇన్సూరెన్స్ పాలసీ ఉంటే ఆ ఇన్సూరెన్స్ పాలసీ పేమెంట్ వరకు ఉచితంగానే జరిగిపోయింది. ఒకవేళ క్యాష్లెస్ కనుక అక్కడ లేకపోయి ఉంటే క్యాష్లో పేమెంట్ చేయాలి, తర్వాత మనం కట్టిన బిల్లుల్ని రీఇంబర్స్ చేసుకోవాలి. ఇప్పుడు గవర్నమెంట్ పథకంలో కూడా అదే ఉండబోయే అవకాశం కనపడుతుంది. అయితే ఇక్కడే నేను చేయదలుచుకున్న సజెషన్, ఇది నారా లోకేష్ గారి ఆలోచనగా తెలుస్తుంది కాబట్టి లోకేష్ గారికి కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ కూటమిలో భాగస్వాములుగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి కానీ నా సజెషన్ ఏంటంటే, ఆరోగ్యశ్రీ అయినా లేదు ఇన్సూరెన్స్ అయినా లేదు ఇంకొక స్కీమ్ అయినా ఇంకో స్కీమ్ అయినా ఇవన్నీ కూడా ప్రభుత్వం యొక్క డబ్బుల్ని ప్రైవేట్ హాస్పిటల్కి దారదత్తం చేయడానికి పనికొస్తున్నటువంటి కార్యక్రమాలు తప్ప ప్రజలందరికీ మంచి వైద్యం మంచి విద్య అందించాలంటే గవర్నమెంట్ సెక్టార్ని బలోపేతం చేయాలి. ఇప్పుడు నిజానికి ఎందుకు ప్రైవేట్కి వెళ్ళి వైద్యం చేయించుకోవాలి, దానికి గవర్నమెంట్ ఎందుకు పే చేయాలి? గవర్నమెంట్ హాస్పిటల్కే పోగలిగే కరిప పరిస్థితులు కల్పిస్తే, అంటే గవర్నమెంట్ హాస్పిటల్ని కనుక కార్పొరేట్ రేంజ్లో తీర్చిదిద్దగలిగితే వైద్యం ఎక్కడ బాగుంది అంటే పలానా గవర్నమెంట్ హాస్పిటల్లో బాగుంటుందని కనుక ఒక నానుడిని ఒక కల్చర్ని తీసుకురాగలిగితే, ఎక్కడ స్టడీ బాగుంటుందంటే గవర్నమెంట్ స్కూల్లో స్టడీ బాగుంటుంది అనే దాన్ని కనుక తీసుకురాగలిగితే ఎవరు పోతారు ప్రైవేట్కి? అంతకీ డబ్బులుండి పోయేవాళ్ళని పోనీయండి, కానీ గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ గవర్నమెంట్ స్కూల్స్లో కానీ విద్యా వైద్యం బాగుంటాయి అని దానికి కనుక తీసుకురాగలిగితే, వాటిని అలా తీర్చిదిద్దగలిగితే ప్రభుత్వం యొక్క డబ్బుని, ట్యాక్స్ పేయర్స్ డబ్బుని, ప్ర ప్రజల ఖజానాని ఎవరో వ్యక్తులకి దారాదత్తం చేసే అవసరం లేకుండానే ప్రజలందరికీ కూడా ఉచిత విద్యా వైద్యం అందించవచ్చు కదా. నిజానికి మనిషిలో స్వార్థం పెరగటానికి, డబ్బు పట్ల ఆశ వ్యామోహం పెరగటానికి కారణం ఏంటంటే విద్యా వైద్యం కాస్ట్లీ కావటమే. విద్యా వైద్యం కోసమే కుటుంబ అవసరాల్లో భాగంగానే డబ్బు కోసం మనిషి నడవట్లేదు, పరిగెడుతున్నాడు. మానవ విలువలు మర్చిపోయి, మంచి చెడులు మర్చిపోయి, స్నేహాలు బంధాలు మర్చిపోయి డబ్బు కోసం పరిగెడుతున్నాడు. ఈ డబ్బు కోసం పరిగెత్తడం ఆగాలి అంటే ఉచిత విద్యని, ఉచిత వైద్యాన్ని, అంటే డబ్బు దాదాపు మనం సంపాదించే సంపాదనలో అరవై డెబ్బై శాతం ఖర్చు అయ్యే ఈ వీటిని కనుక ప్రభుత్వం బర్డెన్ చేయగలిగితే, ఉచితంగా ప్రజలందరికీ ఇవ్వగలిగితే, quality of education, quality of health ఇవ్వగలిగితే ఖచ్చితంగా అది ఆరోగ్యకరమైన సమాజాన్ని, స్వార్థం లేని సమాజాన్ని, డబ్బు పట్ల ఆశా వ్యామోహం లేనటువంటి సమాజాన్ని, దొంగతనాలకి, దోపిడీకి, అరాచకాలకి అవకాశం లేని సమాజాన్ని నిర్మించడానికి ఉపయోగపడుతుంది. ఎక్కడైతే మంచి వైద్యం దొరుకుతుందో, ఎక్కడైతే మంచి విద్య దొరుకుతుందో అక్కడ సమాజం ఖచ్చితంగా బాగుంటుంది. అది ప్రభుత్వ రంగంలో అందగలిగితే ఆ సమాజం మరింత బాగుంటుంది. ఇప్పుడు ఎందుకు మన పెద్ద కొంతమంది అంటూ ఉంటారు, మా టైంలో చాలా మంచి వాళ్ళు సమాజంలో జనాలంతా కూడా, ఈ జనరేషన్ అంతా పాడైపోయిందని చెప్పేసి ఇప్పుడున్నటువంటి జనరేషన్ నిందిస్తూ ఉంటారు. ఇప్పుడున్న జనరేషన్ ఎందుకు పాడైపోయింది? డబ్బు అంటే అవసరం, పొద్దున్న లేస్తే డబ్బుతోనే అవసరం. కారణం ఈ విద్య వైద్యం కాస్ట్లీ కావటం, లేదంటే ఇంటి రెంట్లు, చుట్టూ ఉన్నటువంటి ఖర్చులు, సరే అవి సంప తను సంపాదించి ఎంతో కొంత సంపాదించిన ద్వారా కానీ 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 విద్యా వైద్యం మరీ ఇంత కాస్ట్లీ అయిపోయింది. అదొకటి, ఇంటర్నెట్ ఒకటి, లేదా ఇల్లు కొనుక్కోవాలన్నా కూడా చాలా కాస్ట్లీ. సరే, ఇవన్నీ కూడా బాగా కాస్ట్లీ కావటం ఫలితంగా ఈ సమాజం అంతా కూడా డబ్బు కోసం ఉరికే పరిస్థితి. కాబట్టి ఈ విషయంలో నేను ప్రభుత్వానికి చేసేటువంటి నాది ఉచిత సలహా అనుకోండి, ఏదైనా అనుకోండి, కానీ నేను చేసేటువంటి చెప్పేటువంటి మాట ఏంటి అంటే, ఏ ఇన్సూరెన్స్ పాలసీ ప్రజలకు అవసరం లేదు, ఏ ఆరోగ్యశ్రీ పథకం ప్రజలకు అవసరం లేదు, ప్రజల డబ్బుని ప్రైవేట్ వాళ్ళకి కార్పొరేట్ వాళ్ళకి దోచిపెట్టే ఏ పథకం అవసరం లేదు. గవర్నమెంట్ హాస్పిటల్స్, గవర్నమెంట్ స్కూల్స్ బాగు చేయండి, ఇదే డబ్బుతో బాగు చేయండి. ప్రతి చోట గవర్నమెంట్ స్కూల్ని కార్పొరేట్ కార్పొరేట్ రేంజ్లో తీర్చిద్దండి. ఏ corporate teachers government school teacher కంటే గొప్ప వాళ్ళ? ఆకాశం నుంచి ఊడిపడ్డోళ్ళ? గవర్నమెంట్ ఉద్యోగం రానోళ్ళే కదా అక్కడ జాయిన్ అయ్యేది. వీళ్ళ జీతం ఎంత, వాళ్ళ జీతం ఎంత? కాకపోతే ఇక్కడ పని జరగదు, అక్కడ జరిగింది అంతే. అక్కడ మేనేజ్మెంట్ బెత్తం పట్టుకుని కూర్చుంటుంది, ఇక్కడ గవర్నమెంట్ వదిలేసింది. గవర్నమెంట్ వైద్యం, గవర్నమెంట్ డాక్టర్స్, గవర్నమెంట్ డాక్టర్స్ కన్నా తోపులా ప్రైవేట్ డాక్టర్స్? కాబట్టి ఒకప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్స్ ఎంత బాగా ఉమ్మడి రాష్ట్రంలో ఉస్మానియాకి కానీ నిమ్స్కి కానీ ఎంత పేరు ఉండే, ఎందుకు ఇవాళ లేవు? ప్రభుత్వాలు కిల్ చేసాయి కాబట్టి, ప్రభుత్వాలు వదిలేసాయి కాబట్టి. ఒకప్పుడు మన యూనివర్సిటీలో ఆంధ్ర యూనివర్సిటీ ఎంత గొప్పది, నాగార్జున యూనివర్సిటీ ఎంత గొప్పది, గవర్నమెంట్ యూనివర్సిటీస్ కదా. ఎక్కడైనా ప్రైవేటు చదువులు అంత క్వాలిటీ కనపడేదా? ఇవాళ ఎందుకు ప్రైవేట్ క్వాలిటీ కనిపిస్తుంది, గవర్నమెంట్ క్వాలిటీ కనిపించట్లేదు అంటే ప్రభుత్వం గాలికి వదిలేసింది. కానీ ప్రభుత్వం కనుక దృష్టి పెట్టి గవర్నమెంట్ ఎడ్యుకేషన్ని, హెల్త్ని కనుక స్టాండర్డ్ చేయగలిగితే, వాటిని ఉచితంగా, ఎట్టాగో ఉచితంగానే దొరుకుతాయి సేవలు, వాటిని స్టాండర్డ్ చేయగలిగితే, వాటిలో ఉన్న క్వాలిటీని పెంచగలిగితే, క్వాలిటీని కాపాడగలిగితే, దాని మీద ఇన్వెస్ట్మెంట్ చేయగలిగితే అది ఖచ్చితంగా ఒక రాబోయే తరానికి మంచి చేసిన వాళ్ళు అవుతారు. దాని ఫలితాలు ఇప్పటికిప్పుడు కనపడవు, లాంగ్ రన్లో కనపడతాయి. కాబట్టి ఆ వైపుగా ఆలోచించాలని చెప్పేసి నేను కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.